ఉండట్లేదు స్టేషన్లలో ఉన్న ఒకరు ఇద్దరు కానీ, అందుకని ప్రసాద్ అది సీన్లో మేడం అని. సరే, ఒకసారి మా ఓకే, మనం స్టార్ట్ చేసాం. ఎస్హెచ్ఓగా బాధ్యతలు తీసుకున్నారు. అయితే ఈరోజు మన మేడం గారి గురించి మనకి బాగా కోఆపరేట్
సార్, అందరూ ఒకసారి.
స్టేషన్ తరపున ఒక చిన్న మెమంటో మేడం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా, మేడం గారు కూడా అర్థమైంది. ఎందుకంటే బుక్లో చెప్పేది, చట్టం చెప్పేది, ప్రాక్టికల్ నాలెడ్జ్కి అసలు క్వైట్ డిఫరెంట్గా ఉంటుంది. ప్రాక్టికల్గా ఏంటంటే ప్రతిదీ కేసుకు వెళ్ళటము, ప్రతిదీ ఎఫ్ఐఆర్ చేయటము, ప్రతిదీ కోర్టుకు పంపించడం అనేది జరగదు. అది మెల్లగా మేడం గారికి కూడా అర్థమైంది. స్టార్టింగ్లో మేడం మేడం దగ్గరికి కేసు వెళ్తే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అయిపోయేది. మేము భయపడుతూ ఉండేది, ఏ మేడం ఏంది ఎఫ్ఐఆర్ చేసి వస్తుంది, మనకు ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి. మెల్లగా మేడం గారికి కూడా విషయ అవగాహన వచ్చేసింది, త్వరగా క్యాచ్ చేశారు. తర్వాత ఇక దాన్ని అలా ప్రొలాంగ్ చేయటం, రెండు రోజులు పోస్ట్ పోన్ చేయటం, ఏదో నెగోషియేట్ చేయటం వల్ల ఇష్యూస్ అట్లా సెటిల్ అవుతూ రావడం జరుగుతుంది. ఇది ఎక్కడ జరిగేదే, ప్రతి దగ్గర జరిగేదే. అదేవిధంగా మా దగ్గర కూడా కొత్తగా వచ్చిన ఒక ట్రైనింగ్ సబ్ ఇన్స్పెక్టర్ని మనం పట్టుకోలేము, అంత హెడ్ వెయిట్గా ఉంటున్నారు. అలాంటిది మేడం గారు ఒక డైరెక్ట్ డిఎస్పి గారు అపాయింట్ అయిన తర్వాత కూడా మేడం చాలా వినయంగా, చాలా సౌమ్యంగా మాట్లాడే, down to down to earth, అంటే ఒక హోంగార్డ్ దగ్గర నుంచి అప్ టు తన ఈక్వల్ క్యాడర్ వరకు కూడా ఒకే విధంగా చూస్తుంది తను. అది మేడం గారు ఉన్న గొప్ప క్వాలిటీ. మోరోవరు మేడం గారి విషయావగాహన బాగా చాలా ఎక్కువగా ఉంది, తొందరగా గ్రాస్ప్ చేస్తుంది మేడం గారు. అదేవిధంగా మేడం గారికి ఒక అదృష్టం ఏంటంటే మన సిఐ గారు దగ్గర ట్రైన్ అవ్వటం అనేది ఆమెకు అదృష్టం. ఎందుకంటే సారు కొన్ని తెలుసుకోవాల్సినట్టు ఉంటాయి, ఓన్లీ సబ్జెక్ట్ కాకుండా అదర్ దాన్ సబ్జెక్ట్ కొన్ని ఉంటాయి. ఏంటంటే హ్యుమానిటీ గ్రౌండ్స్ అనేటివి మనకు ఖచ్చితంగా ఈ డిపార్ట్మెంట్లో హ్యుమానిటీ గ్రౌండ్స్ అనేటివి ఖచ్చితంగా చూడాల్సిన అంశాలు. ఎందుకంటే మన దగ్గరకు వచ్చే వాళ్ళు ప్రతి వారు బాధితులే వస్తారు, ఆనందంగానో ఇంకో విధంగానో ఉండే వాళ్ళు రారు. ఎప్పుడు సఫర్ అయిన వాళ్ళు మాత్రమే మన దగ్గరకు వస్తారు. వాళ్ళని హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్లో ట్రీట్ చేయడం అనేది ఎలాగనేది ఖచ్చితంగా అది మన మన ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి నేను కూడా నేర్చుకున్న, మా బ్యాచ్మేట్ అయినా కూడా కలిసి మేము పక్క పక్కన పనిచేసినా కూడా ఒకే ఆఫీసులో పనిచేయటం అనేది ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది తెలుసుకోవడానికి. అలాగే మేడం గారికి కూడా ఏంటంటే సార్ దగ్గర ఇన్స్పెక్టర్గా పనిచేయటం వల్ల, ఇన్స్పెక్టర్ చార్జ్ తీసుకోవడం వల్ల, సార్ గైడెన్స్ వల్ల కూడా చాలా వరకు కొన్ని సుగుణాలు, కొన్ని లక్షణాలు అలవాటు ఉంటాయి.
మేడం గారు సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మన కోవూరు సర్కిల్కి కానిస్టేబుల్ నుంచి డిఎస్ సిఐ దాకా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి డిఎస్పి ఆఫీస్లో కూడా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి వెళ్తూ ఉంది నెక్స్ట్ పోస్టింగ్కి. దానిలో భాగంగా మనం ఒక చిన్న కార్యక్రమం ఈరోజు మేడం మేడంని సన్మానించుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని కోవూరు సిఐ గారు, అదే ఎస్ఐ గారు అందరం కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. మేడం గారికి ఇక్కడ ట్రైనింగ్ చేయడం అదృష్టంగా భా అదృష్టం అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ డిఎస్పీ గారు ఉన్నారు, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ సిఐ గారు ఉన్నారు, అదేవిధంగా ఎస్ఐలో కూడా ఎక్స్పీరియన్స్ ఎస్ఐ గారు, ముగ్గురు దగ్గర ట్రైనింగ్ తీసుకుంది మేడం గారు. దీన్ని మేడం గారు తీసుకొని తనకు రాబోయే ఫస్ట్ పోస్టింగ్లో కూడా మంచి పేరు తెచ్చుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా సేవ చేసి డిపార్ట్మెంట్లో తనలో కూడా తను కూడా అంచెలంచెలుగా పైకి ఎదిగి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా
నేర్చుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ కోవూరు టౌన్ వాతావరణం మరియు రూరల్ రూరల్ కేసులు ఉంటాయి, టౌన్ టైప్ కేసులు ఉంటాయి, రెండు కేసుల్ని డీల్ చేశారు. అదేవిధంగా ఈ టైంలోనే అసలు బిగ్గెస్ట్ బందోబస్తు, ఎలక్షన్ బందోబస్తు ఎక్స్పీరియన్స్ కూడా ఉంది మేడం గారికి. ఇవన్నీ కూడా నెల్లూరు జిల్లాలో అది పెద్ద రూరల్ సబ్ డివిజన్లో ట్రైనింగ్కి రావటం మేడం గారికి చాలా అదృష్టం. అదేవిధంగా మా ఎక్స్పీరియన్స్డ్ మా శ్రీను, అంటే మేమంటే ఎక్స్పీరియన్స్ అంటే మానవత్వం కొంచెం ఆలోచించేటప్పుడు పోలీస్కి ఒక చట్టం పుస్తకం ఉంటుంది, కానీ ఆ చట్టాన్ని న్యాయంగా అమలు జరపడానికి ప్రయత్నం చేస్తారు. చట్టాన్ని న్యాయంగా అమలు జరపడానికి హ్యూమానిటీ మిక్స్ చేసి, అంతేగాని పుస్తకంలో అది రాసి ఉంది కాబట్టి అట్లాగే వెళ్ళిపోదాం అంటే చాలా ఇబ్బందులు వస్తాయి, మనకే వస్తాయి.
మేము అంటే డిసెంబరు పదో తారీఖున వచ్చాను నేను. అప్పటికే మేడం గారు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నారు. ఒకరోజు క్రైమ్ మీటింగ్లో మేడం గారిని కలవటం జరిగింది. ఎవరైనా అడిగితే మన వాళ్ళు చెప్పారు ట్రైనింగ్ నేను వచ్చారు, ఆ ట్రైనింగ్ చేస్తూ ఉన్నారని. అయితే మేడం గారి గురించి రెండు మాటలు ఏంటంటే, మేడం గారితో ఒక డ్యూటీ పడింది. అయితే ఏంటంటే రూప్ టాప్స్ దగ్గర మొన్న రీసెంట్గా సిద్ధం ప్రోగ్రాంలో మేడం గారు కూడా ఇన్ఛార్జ్కి వచ్చారనమాట. రూప్ టాప్స్ ఇన్ఛార్జిగా నాకు ఇచ్చారు. ఆ రూప్ టాప్స్ కొంతమంది ఏంటంటే అక్కడ షాపులన్నీ బంద్ అవడం వలన లో పైకి ఎక్కలేకపోయారు. అయితే అంత క్లీన్ అబ్జర్వ్ చేసి అక్కడ లేరు అక్కడ లేరు అక్కడ లేరు అని నాతో ఇంటరాక్ట్ అయ్యి మళ్ళా ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది అవన్నీ ఎవరైతే అక్కడ అలర్ట్ చేశారో వాళ్ళందరినీ అలర్ట్ చేయండి అని చాలా క్లోజ్ అబ్జర్వేషన్లో మేడం గారు తక్కువ టైంలో అట్లా నేర్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం.
సేవ సేవ చేయాలని దృక్పథం ఇవి ఉంటాయి, కొంచెం స్పీడ్గా ఉంటారు. నేను ట్రైనింగ్ నేను పై క్యాడర్ నుంచి వచ్చానని అలా ఫస్ట్ మేడం గారితో ఇంటరాక్ట్ అయినప్పుడు అర్థమైపోయారు. మేడం గారు వచ్చిన స్థాయిని మర్చిపోయే మనిషి కాదు, ఎక్కడి నుంచి వచ్చామనేది పూర్తిగా తెలుసు. పబ్లిక్కి ఏదో చేయాలని తపన ఖచ్చితంగా ఉంది, మంచి లక్షణాలు ఉన్నాయి. కంప్లైంట్తో మాట్లాడేటప్పుడు నిదానంగా మాట్లాడి వాళ్ళకి ఏదో ఒక విధంగా వాళ్ళకి న్యాయం చేయాలనే తపన మేడం గారిలో ఉంది. సహజంగా ఇసుక్కుంటూ ఉంటారు, కానీ అలా కాదు. మేడం గారు చాలా జాగ్రత్తగా వింటారు, ఖచ్చితంగా ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తారు. నిజంగా అలాంటి మంచి ఆలోచన ఉండటం ఆ వయసులో నిజంగా గ్రేట్. రెండు, మేడం గారితో ఫస్ట్ ఇంటరాక్ట్ అయినప్పుడు మేడం గారు మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత అన్నారు. అంటే నా కూతురు కంటే రెండేళ్ళు పెద్దది మేడం గారు. మేడం గారిని ఆ రోజు నుంచి ఈ రోజుకు కూడా మా అమ్మాయిలాగే చూసాం. మా అమ్మాయికి అయితే ఏమైతే చెప్పానో చిన్నప్పటి నుంచి అవే చెప్పాను నేను మేడం గారికి. మేడం గారు కూడా ఈయనేంది నాకు ఇవన్నీ చెప్తున్నాడు అనుకోకుండా పర్సనల్ ఇంట్రెస్ట్గా వింటా, చాలా జాగ్రత్తగా వింటా అవే అవలంబించారు. మేడం గారు ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ ఉన్నాయి, పబ్లిక్కి మంచి చేయాలనే తపన ఉన్నారు. ఆఫీసర్స్ యందు మాకు మేము తక్కువ సబార్డినేట్ ఆఫీసర్స్ అయినా మాకు ఇవ్వ ఇచ్చే గౌరవంలో ఎక్కడా తగ్గలేదు మేడం గారు. మేడం గారు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి భవిష్యత్తులోకి వెళ్తారు. మన సుబ్బారావు అని చెప్పినట్టు మేము ఎస్ఐలుగా ఉన్నప్పుడు మాకు ఒక ట్రైనింగ్ డిఎస్పీ వచ్చాడు, విజయ్ గారని. సారథి కూడా నెల్లూరే, విజయ్ గారని ట్రైనింగ్ డిఎస్పీ, ఇన్స్పెక్టర్ డ్యూటీస్ ఆయనకి అక్కడ. మేము ఆయనకి సెల్యూట్ చేస్తే మా సిఐ గారు మాతో మాట్లాడేవాడు కాదు, వాళ్ళిద్దరికి పడేది కాదు. ఆయన ట్రైనింగ్ డిఎస్పీ గారు, ఆయన చైర్ ఇవ్వాలి, సిమ్ ఇవ్వాలి, ఈయన పక్కన ఉండి అన్ని గైడ్ చేయాలి. ఆయన అట్లా కాదు, మేము మాట్లాడితే మమ్మల్ని మాతో తగాదు పెట్టుకునేవాడు. ఆయనలా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఇంత చిన్న వయసులోనే ఇన్ని మంచి విలువలు కలిగిగా ఆ పెంచిన పెద్దవాళ్ళు నిజంగా గొప్పవాళ్ళు. మేడం గారు నా నాతో ఎక్కడ చెప్పొద్దు అని అంటారు, కానీ నేను చెప్పొద్దో లేదో పర్మిషన్ ఇస్తే చెప్తాను మేడం.
మేడం గారు చాలా చిన్న వయసులో వాళ్ళ అమ్మగారిని పోగొట్టుకున్నారు. చాలా కష్టపడి పెద్దవాళ్ళ దగ్గర పెరిగి, తాత నాయనమ్మ దగ్గర పెరిగి ఈ స్టేజ్లో రావటం అంటే చిన్న విషయం కాదు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారిది కూడా అంటే ఫ్యామిలీ కూడా చిన్న ఫ్యామిలీని. ఆ పోలీస్తో ఉన్న రిలేషన్షిప్ కూడా చెప్పారు ఒకటి రెండు సార్లు. దయచేసి మేడం గారు భవిష్యత్తులో కూడా మీరు ఎక్కడి నుంచి వచ్చింది, ఏ స్థాయి నుంచి వచ్చింది, మీకు చిన్న కథ
టైం స్టేషన్లోకి ఎంటర్ అవ్వడం, చిన్నప్పటి నుంచి పోలీస్ స్టేషన్ అని బయట నుంచి చూడడం తప్ప లోపలికి అయితే ఎప్పుడు వెళ్ళింది లేదు. ప్రాక్టికల్గా ఎలా ఉంటుంది అనేది నాకు నేర్పించింది ఈ Kovur police station and circle office కూడా. ఎందుకంటే బుక్లో మనకి పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది, బట్ ప్రాక్టికల్గా అయితే పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది. సో వా దాని గురించి డిఫరెన్సెస్ అనేది బాగా నేర్చుకున్నాను. అండ్ నాకు ప్రతి విషయంలో నాకు కోఆపరేట్ చేసిన ఎస్ఐ గారు, సిఐ గారు అండ్ మా డిఎస్పి గారు ప్రతిదీ నాకు ఇది ఇలా ఉండాలని నేర్పించారు. అండ్ స్టాఫ్ కూడా ప్రతి విషయంలో నాకు కోఆపరేట్ చేశారు. నాకు తెలియంది నేను చెప్పారు, ఇలా ఉంటుందని చెప్పారు. సో నేను కూడా వాళ్ళ సజెషన్స్ని, ఎందుకంటే నేను నేర్చుకోవాలి కాబట్టి నేను కూడా నేర్చుకునే దీంతోనే నేను తీసుకున్నాను ప్రతి ఒక్కటి. ఎలా ఉంటారు యాక్చువల్గా డ్యూటీస్ బుక్లో ఎలా ఉంటాయి, మనం ప్రాక్టికల్గా ఎలా పర్ఫామ్ చేస్తాం, ప్రాక్టికల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, మెన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక మనిషి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేయలేరు కాబట్టి వాళ్ళకి వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళ ఇంటర్నల్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక డ్యూటీ చేసేటప్పుడు ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది. సో ప్రాక్టికల్గా ఇవన్నీ ఎలా ఆబ్స్టకల్స్ ఉంటాయి అండ్ ఇవన్నీ దాటుకుంటూ ఎంత పేషెన్స్తో అందరూ వర్క్ చేస్తున్నారు అనేది నేను ఇక్కడ కళ్ళారా చూసి నేర్చుకున్నాను. ఎందుకంటే before coming to this field నేను అనుకునేదాన్ని, ఈ పోలీసులు ఏం చేస్తారు అసలు, ఏం దేనికున్నారు, ట్రాఫిక్ అంతా ఇలానే ఉంది, వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు దొంగతనాలు జరుగుతున్నాయి, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం పట్టుకోరా వీళ్ళు, ఇలాంటివి నా బ్రెయిన్లో వచ్చే క్వశ్చన్స్ అనమాట పేపర్ చూసి. సో వీళ్ళు ఏం పని చేయట్లేదు, పని చేస్తే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి, అసలు ట్రాఫిక్ ఎలా అంటే అలా ఉంది, ఎవడు ఎవరిని కంట్రోల్ చేయడు, జస్ట్ వీళ్ళు ఉన్నారంతే పేరుకే అనుకునేదాన్ని. బట్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఓకే ప్రాక్టికల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ చేసినా కూడా ఎందుకు ఇవి తగ్గట్లేదు, ఇంకా ఏం చేయాలి. సో వీటికి కొన్ని డిఫరెన్సెస్ అనేది నాకు బాగా పూర్తిగా అర్థమైంది. అప్పటి నుంచి పోలీసులని బ్లేమ్ చేయను అనమాట, ఎందుకంటే నేను కూడా ఇప్పుడు అదే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి. సో ఆ డిఫరెన్సెస్ అనేది బాగా అర్థమైంది.
మెయిన్ నాకు ప్రతి విషయంలోనూ ఓకే ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని నేర్పించిన సిఐ గారికి, ఎస్ఐ గారికి, మిగతా అందరూ ఎవరైతే నాతో పనిచేసిన వాళ్ళందరికీ, హైమారావు గారికి, సుబ్బారావు గారికి, వీళ్ళంతా నాకంటే చాలా ఎక్స్పీరియన్స్డ్. నేను ర్యాంక్లో పెద్దగా ఉండొచ్చు కానీ వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్. ఎక్స్పీరియన్స్ ముందు ఇంకేది పనికిరాదు అంటారు కదా, ఎందుకంటే అదేదో సామెత ఉంది, నాకు గుర్తు రావట్లేదు, కానీ ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు చాలా నేర్చుకుంటారు. బుక్ కంటే మనకి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చాలా నేర్పిస్తుంది కాబట్టి ఎప్పటికైనా నాకు ఏదైనా సజెషన్స్ కావాలంటే మీ దగ్గర నుంచే నేను నేర్చుకోవాలి. ఎందుకంటే ఇంకెవరిని అంత నేను ఫ్రీగా అడగలేను కూడా. మీరైతే నాకు ఒక కొద్ది ఒక మాస్టర్ లాగా గైడ్ చేస్తారు. సో నేను దీనికి చాలా thanks చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, ఎవరైతే నాకు ఈ మీ ఆదరాభిమానాలు చూపించినందుకు. ప్రతి ఒక్కరు హోంగార్డ్ నుంచి హెడ్ సిఐ వరకు, హెడ్ కానిస్టేబుల్, పీసీ, ప్రతి ఒక్కటి. నేను ఏదైనా ఈ విజిట్కి వెళ్ళాలంటే ప్రసాద్ని, సతీష్ని తీసుకెళ్ళిపోతాను అనమాట. వాళ్ళు కూడా పాపం ఓపికగా తిరిగేవారు నాతో. అండ్ డ్రైవర్స్ కానివ్వండి, ఇంకా నాతో హోమ్ ఉన్న పోలమ్మ, కరుణశ్రీ వీళ్ళు కూడా కానివ్వండి, ప్రతి ఒక్కరు నేను ఏదైనా చెప్తే ఖచ్చితంగా చేసేవాళ్ళు. సో ఇలా ప్రతి ఒక్కరు కోఆపరేషన్ ఇచ్చినందుకు, నాకు సహకరించినందుకు మెయిన్గా చాలా thank.
Please subscribe my channel.